దాసు. ఏ ఊరన్నా మీది? ఉత్తనూరా? మీవేనా ఎద్దులు ఇవి?
మావి.
ఏడ తెచ్చిండ్రు ఎద్దులు ఇవి?
ఇది అక్కడ దిన్నె.
దిన్నెలు తెచ్చినారా? ఎన్ని నెలలు అయింది తీసుకునేవి?
6 నెలలు.
6 నెలలు అయిందా? ఎంత పడినాయి ధర ఇది?
ఇది 1.85.
1,85,000 ఇది. ఏ జాతికి చెందినవనివి?
Ongole.
Ongole జాతి. 1,85,000 ఇది.
ఇది ఒకటి.
బాగానే ధర పెట్టినారు అయితే.
రెండు వందలనే ఉంది ఇది కూడా.
రెండు బండ్లనే ఉంది.
పండ్లు వేసినావా ఏమన్నా? పండ్లు వేసినావా ఇవి?
వేసింది, వేసి 6 నెలలు అయింది.
దులిపింది.
ఎన్ని పండ్లు వేసినాయి?
రెండు వందలు
మూడు ఇవాళ దులిపేది.
నాలుగుకి వచ్చింది ఇప్పుడు.
నాలుగు.
3 పండ్లు వేసింది ఇప్పుడు మొత్తానికి.
లేలే, నాలుగుకి వచ్చింది.
నాలుగు.
4 వేసిందా?
నాలుగు.
అది దున్నితే నాలుగుకి వస్తుంది.
1,85,000 ఇది. ఎన్ని ఎకరాలు పాస్తాయి రోజు?
ఫస్ట్ 3-4 ఫస్ట్.
4 పాస్తాయి రోజు. ఏమన్నా ఇది కూడా బండకి తెచ్చినారా ఏమన్నా? బండ గిన్నెక
బండకే.
ఇంతకుముందు కట్టినారా బండ దీన్ని? ఇప్పుడే మీరే కట్టాలనా?
లేదు, ఇవాళ వేస్తున్నాం ఇంకా.
లేదు, ఇంకా దానికే గడానికి తెచ్చగా.
కాదు, వాళ్ళు మీరు కొనుక్కునక ముందర కూడా
ఏం లేదు.
లేదు లేదు, గడం వ్యవసాయంలో
ఏమన్నా బండ గిండ ఎక్కించినారా ఇంతకుముందు? ఇప్పుడు ఏమన్నా ఎక్కిస్తే మీరే ఇంకా కొత్తగా. ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు?
బాకీ 10 ఎకరాలు ఉంటుంది అన్న.
10 ఎకరాలు ఉంది. ఏమేమి వేసినారు?
మిరప, పత్తి.
మిరప పత్తి వేసినారు మొత్తము 10 ఎకరాలు. విత్తనాలు ఆడ తెచ్చిండ్రి?
దినాలు మరి అక్కడ తెచ్చు.
ఇక్కడ ఏమన్నా ఐజలా రాయచూర్లో ఎక్కడ
మిరప విత్తనాలు ఇక్కడ ఏమో కిలో తెచ్చింది.
ఎమ్నూరు తెచ్చినారా మిరప విత్తనాలు? ఇవి పత్తి విత్తనాలు
పత్తి విత్తనాలు ఇక్కడ
జల్లి.
ఐజల తెచ్చినారా? బాగున్నాయా మళ్ళీ చేనులు ఇప్పుడు ఏమన్నా?
లేదు, పత్తి బాగా వర్షాలు లేవు.
ఇంకా పత్తి అంటే
మిరపతోట ఇప్పుడు ఏమన్నా మిగిలేదంటే పత్తులు చాలా మంది పోయినాయి కదా.
పోయినాయి.
జత ఎంత అంటే ఇంకోటి కూడా తెచ్చినారా దీనికి ఏమన్నా జత?
అది 75,000 అది.
ఎంత అనేది ఎంత పడిండే?
ఈ 75.
75 పడింది ఇది.
75,000 ఇది? ఇది ఆడ తెచ్చిండ్రి?
ఇది గద్వాలు తెచ్చి.
ఇది గద్వాలది.
గద్వాల తెచ్చినారా? సంతలు తెచ్చిండ్రి ఏమన్నా?
లేదు, ఇంటికన్నే రైతు.
ఏం లేదు, ఏం లేక
ఇంటికాడ రైతు దగ్గర తెచ్చుకున్నారా?
రైతులు.
75,000.
75.
ఏమన్నా పనులు వేసినావా?
రెండు పని.
2 గంటల ఉంది.
2 పనులు వేసినారు. దానికి జత తెచ్చినారా దీనికి?
దీనికి.
సపరేట్ సపరేట్ కొన్నారు కదా అది ఇది. అది ఇది రెండు కలిసి 4 ఎకరాలు పాస్తుంది రోజు.